Hello friends, welcome to my channel. ఈరోజు మనం వీడియోలో అందరికీ చాలా చాలా ఇష్టమైన టీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం.
ఫస్ట్ ఒక గిన్నెలో ఒక కప్ వాటర్ వేసుకోవాలి. అది ఫుల్ ఫ్లేమ్లోనే వేడి చేసుకోవాలి. ఈ టీని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో వాళ్ళు ఒక్కసారి తాగితే ఈ టీ మళ్ళీ మళ్ళీ కావాలని అడగకపోతే నన్ను చెప్పండి కామెంట్లో.
ఈ టీ రెడీ చేసుకోవడం చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్. ఇప్పుడు మనం అల్లం టీ ఎలా చేసుకోవాలో చూడబోతున్నాం. ఫస్ట్ వాటర్ని ఫుల్ ఫ్లేమ్లోనే హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. ఇలా వాటర్ మరిగిన తర్వాత వాటర్లో అల్లం, యాలకులు, లవంగాలు వేసి ఒక 5 మినిట్స్ వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి, కలర్ చేంజ్ అయ్యే వరకు. కొంచెం కలర్ చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను తులసి ఆకులు వేసుకోవాలి. ఇంకో 4 ఆకులు పుదీనా ఆకులు కూడా వేసుకుంటున్నాను. వీటిని బాగా మరిగించుకోవాలి. ఒక 2 చెంచాలు టీ పౌడర్ కూడా వేసుకోవాలి. మీకు టీ ఎంత కావాలో అంత వేసుకోవాలి. స్ట్రాంగ్గా కావాలంటే ఇంకొంచెం ఎక్కువనే వేసుకోండి. నేను ఇప్పుడు మీడియం సైజులో పెడుతున్నాను. ఇప్పుడు 2 చెంచాల చక్కెర వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇది బాగా మరిగించుకోవాలి. ఇది మొత్తం బాగా చక్కెర కలిసిపోయే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో పాలు వేసుకోవాలి. ఒక కప్ పాలు వేసుకుంటున్నాను. వీటిని కూడా బాగా మరిగించుకోవాలి. ఇది కూడా ఫుల్ ఫ్లేమ్లోనే పెట్టి మరిగించుకోవాలి. టీ రెడీ అయిపోయింది. ఈ టీని మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాం. కప్పులో టీ వేసుకోవాలి. చాలా మంచి టీ రెడీ అయిపోయింది. నా వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. Please friends, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.